అందరికీ నమస్కారం. మటన్ కర్రీని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా పల్లెటూరులో ఏ కూరైనా కానీ అన్నీ ఒకేసారి వేసేసి కలిపి పెడుతూ ఉంటారు. అలా పల్లెటూరులో చేసే పద్ధతిలో అన్నీ ఒకేసారి కలిపి పెట్టుకునే ఈ కూర ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. అయితే అప్పటికప్పుడు చేసుకునే మసాలా అయితే నాన్ వెజ్ కూరలకి మరింత రుచిని పెంచుతుంది. ఇప్పుడు ముందుగా మసాలా చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల ధనియాలు, అర స్పూను సోంపు, పావు స్పూను జీలకర్ర, 1 స్పూను మిరియాలు, చిన్న అనాస పువ్వు, ఒక దాల్చిన చెక్క, చాలా చిన్న జాజికాయ ముక్క, 8 నుండి 10 వరకు యాలకులు, 2 నల్ల యాలకులు, 5-6 లవంగాలు, చాలా కొద్దిగా జాపత్రి, 5-6 తోక మిరియాలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేసేయకుండా మనం గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అయ్యేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వాడిన దినుసులన్నీ 1 కిలో మటన్ కూరకి సరిపోతాయి. మీరు తినే ఘాటుకు తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పండు టమాటాని తీసుకొని మంట మీద కాల్చి ఇలా తొక్క తీసేసి దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. కూరకి గ్రేవీతో పాటు మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ఎర్రగా వేయించుకుని దీన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో మీలో చాలామంది నేను అల్యూమినియం కుక్కర్ వాడుతున్నానని స్టీల్ కుక్కర్ తీసుకోమని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు కదా. ఇక్కడ నేను 1 కిలో మటన్ వండుకోవడానికి అనుకూలంగా ఉండేలా Indus Valley stainless steel pressure కుక్కర్ని తీసుకున్నాను. ఇది ట్రిప్లై కోటింగ్తో ఉండి అస్సలు అడుగంటకుండా ఉంటుంది. ఇంకా దీనితో పాటు రోటీలు చేసుకోవడం కోసం అని చెప్పి కాస్ట్ ఐరన్ తవాను కూడా తీసుకున్నాను. ఇది మందంగా ఉండి ఎలాంటి కెమికల్ కోటింగ్ లేకుండా కొంచెం మ్యాట్ ఫినిష్తో ఉండడం వల్ల దీని మీద రోటీలు, చపాతీలు, పుల్కాలు ఇలాంటివే కాకుండా దోశలు కూడా వేసుకోవచ్చు. వీటితో పాటు ఇలా తాలింపులు వేసుకోవడం కోసం అని చెప్పి ఈ చిన్న ఐరన్ ప్యాన్ కూడా తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్స్ కావాల్సిన వాళ్ళు ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్ నుంచి ఆర్డర్ చేసుకున్నట్లయితే అప్ టు 40% వరకు డిస్కౌంట్తో పాటు ఇంకా Spice Food అని మన ఛానల్ కూపన్ కోడ్ ఎంటర్ చేసినట్లయితే Extra 12% వరకు డిస్కౌంట్ని పొందొచ్చు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో మటన్ని వేసుకోవాలి. మటన్ మరీ ముదురుది కాకుండా ఇలా లేతగా ఉండేదైతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు మరీ ఎక్కువ కాకుండా 2 మీడియం సైజు ఉల్లిపాయలు మాత్రమే తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఘాటు తక్కువ ఉండి మంచి రంగు ఉండే కారాన్ని తీసుకొని 2-3 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత అర స్పూను పసుపు వేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే తినే కారానికి తగ్గట్టు ఒక పెద్ద స్పూను పచ్చిమిర్చీలను దంచిన పేస్ట్ కూడా వేసుకొని కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి.
అయితే మటన్ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి తక్కువ కాకుండా వేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు అరకప్పు వరకు వేశాను. అయితే ఇంతకుముందు మసాలా గ్రైండ్ చేసినప్పుడు వేయించిన ఉల్లిపాయలు వేసాం కదా, ఆ ఉల్లిపాయలు వేయించుకోవడం కోసం వాడిన నూనెనే వేసుకోవచ్చు. అయితే పల్లెటూరులో ఈ కూర చేయడం చూసినప్పుడు ఫ్రైడ్ ఆనియన్ అయితే వాళ్ళు వేయరు, కానీ నేను ఎక్స్ట్రా టేస్ట్ ఇంకా ఫ్లేవర్ కోసం వేశాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలా బాగా కలపాలి. ఇదంతా బాగా కలిపి చక్కగా కూరనిలా సర్ది కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచి అరగంట పాటు కానీ లేదా 3 విజిల్స్ వచ్చే వరకు కానీ ఉడికించుకోవాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేటప్పుడు ఉల్లిపాయల్లో నుండి అలాగే మటన్లో నుండి వచ్చే నీళ్లతోటే ఇదంతా చక్కగా ఉడికిపోతుంది. మీరు ఏమాత్రం మంట హై ఫ్లేమ్లో పెట్టినా కానీ కూరలో నీళ్లు సరిపోకపోవడం వల్ల మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కూరలో మనం మసాలా పేస్ట్ వేసి మరికొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి కూరంతా ఇప్పుడే పూర్తిగా ఉడికిపోకుండా కేవలం 80% మాత్రమే ఉడికేలా చూసుకోవాలి. అయితే 3 విజిల్స్ వస్తే 80% వరకు మాత్రమే ఉడుకుతుంది. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇలా కూరను చెక్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. కూర ఏమాత్రం అడుగు పట్టేయకుండా ఇలా చక్కగా నీళ్లు ఊరి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి కూరంతా బాగా కలపాలి. మసాలా అంతా చక్కగా కలిపేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఒక స్పూను మంచి క్వాలిటీ ఉండే గేదె నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టే అవసరం లేకుండా మరికొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు మటన్ మరీ గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే కావాలంటే 1-2 విజిల్స్ వేయించుకోవచ్చు. అయితే ఇక్కడ నాకు విజిల్ పెట్టే అవసరం లేదు కాబట్టి ఇలా మూత మాత్రమే పెట్టి 10-15 నిమిషాల పాటు ఉడికిస్తున్నాను. అయితే ఇక్కడ నాకు కూరలో ఊరిన నీళ్లతోటే గ్రేవీ అంతా వచ్చేసింది కాబట్టి నేను సపరేట్గా నీళ్ళేమీ వేయలేదు. మీరు వండేటప్పుడు నీళ్లు ఎలా ఉన్నాయో చెక్ చేసుకుని దాన్ని బట్టి గ్రేవీ కోసం నీళ్లు కావాలంటే వేసుకోవచ్చు. మసాలాలో ఉండే పచ్చితనం అంతా పోయి మటన్ చక్కగా పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎక్కువ గ్రేవీతో స్పైసీగా ఎంతో రుచిగా ఉండే ఈ కూర పులావ్లు, వైట్ రైస్తోనే కాకుండా రాగి ముద్ద, జొన్న రొట్టె లాంటి వాటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. పల్లెటూరులో ఉండేవాళ్ళైతే కుక్కర్ లాంటివి ఏమీ వాడకుండా మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద చాలా ఎక్కువసేపు ఉడికిస్తారు. అయితే మనం గ్యాస్ మీద వండుతున్నాం కాబట్టి ఇక్కడ కుక్కర్తో చేశాను. మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.